హై వ్యూవర్స్, అమరావతి అన్నది చంద్రబాబు యొక్క డ్రీమ్. అది అమరావతి మాస్టర్ ప్లాన్ అన్నది ఏదైతే ఉందో ప్రాపర్ వేలో గనక అది గనక ముందుకు గనక వెళ్ళినట్టయితే ప్రపంచంలో టాప్ ఫైవ్ సిటీస్లో ఒకటైద్ది అమరావతి. రేపు చంద్రబాబు గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఆయన అదే చేస్తాడు, నో డౌట్. బట్ ఈలోపు అసలు నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ ఏదైనా కావచ్చు, ఈ అమరావతి జోలికి వస్తే వామ్మో ఏంది ఎట్లా ఉందో మన వల్ల కదా సైలెంట్ అయిపోవాలి అన్న వేలో జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నారు. మళ్ళీ చూడటానికి ఎలాగా పేదలకు భూములు ఇస్తూ ఉన్నాడు అన్న వేలో. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఒకే ఒకటి, రియాలిటీ అన్నది మీకు చెప్పాలి. పేద ప్రజలని ఇప్పటికీ తన ఆడే రాజకీయ క్రీడలో ఎలా భాగం చేస్తున్నాడో కూడా మీకు చెప్పాలి. ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా చెందిన కొంతమందికి ఎన్ని వేల మందికి ఇక్కడ భూములు అంటూ ఉన్నాడు అమరావతిలో. ఎక్కడది? Are five zone. ఈ are five zone అంటే ఏంటది? మంగళగిరి చెందిన మూడు మూడు గ్రామాలు, తుళ్ళూరు చెందిన రెండు గ్రామాలు. ఈ ఏరియా ఏదైతే ఉందో అది ఎలక్ట్రానిక్ సిటీ పర్పస్. అది రేపటి రోజులలో అమరావతికి సంబంధించి వర్క్స్ అనేది స్టార్ట్ అయిన తర్వాత ఆ ఏరియా ఎలక్ట్రానిక్ సిటీ, పెద్ద పెద్ద కంపెనీస్ పెట్టడానికి అన్నట్టు అది. సో అక్కడ డొమెస్టిక్ పర్పస్ లేదు. అమరావతి మీద రైతులు చెప్తున్నది ఏంటి, మీకు నిజంగా అంత ప్రేమే ఉంటే వారికి ఆర్ త్రీ జోన్లో భూములు ఇవ్వండి, మేమే అడ్డు చెప్పం అంటూ ఉన్నారు. అది కూడా మరలా సెంటు కాదు, మూడు సెంట్లు. అయినా నాకు అర్థం కాదు, సెంటు స్థలంలో భూమి ఏంటండి, ఇల్లు ఏంటండి? నలభై ఎనిమిది గజాలండి సెంటు స్థలం అంటే. నలభై ఎనిమిది గజాల్లో ఇల్లా? టీడీపీ ఉన్నప్పుడు టిడ్కో ఇల్లు కట్టించింది, ఇంతవరకు వాటి ఇచ్చిన దాఖలాలు లేవు. గత ప్రభుత్వంలో కట్టిన ఇల్లుని కంప్లీట్ చేసి ఇవ్వటానికి మనసొప్పలేదు వీళ్ళకి. ఇప్పుడున్న వాళ్ళకి మాత్రం ఏదో అసలు ప్రేమ కురిపిస్తున్నట్టుగా అనకూడదు, కానీ స్లమ్స్గా తయారవుతాయండి అవి, మురికి వాడలా తయారవుతాయండి అవి. సెంటు స్థలాలంట. సరే అసలేం లేకపోతే సెంటు అని చలగని చెప్పేసి ఉంటున్న వాళ్ళు ఉన్నారు, నేను ఒప్పు ఓకే, వాళ్ళ వరకు ఓకే, నేను కాదనండి. అయితే ఆ ప్లేస్ ఎక్కడ? రేపు వీళ్ళ ప్రభుత్వం ఓడిపోద్ది విషయం నాకు అర్థమైపోయింది. కానీ అక్కడ అనుకున్న వేలో అమరావతి మాస్టర్ ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్ళకూడదంటే పేదలకు అక్కడ ల్యాండ్స్ ఇవ్వాలి మనం. ఇస్తే రేపటి రోజు వీళ్ళని వెకేట్ చేయించాలి, మళ్ళీ వేరే చోట ల్యాండ్స్ ఇవ్వాలి. అది కూడా వీళ్ళు ఒప్పుకుంటేనే, ఒప్పుకోకుండా అయితే ఇబ్బంది. సో మొత్తం అమరావతి మాస్టర్ ప్లాన్ సర్వనాశనం చేయాలి, ఇది మెయిన్ జగన్ యొక్క ప్లాన్ అని చెప్పేసి అమరావతి ప్రాంత రైతులే అంటున్నారు. ఇక ఆర్ అసలు ఈ జోన్లు ఏంటి? ఆర్ వన్ జోన్ అంటే ప్రజెంట్ ఉన్నటువంటి గ్రామాలండి. Are two zone అంటే డెన్సిటీ తక్కువ ఉన్నటువంటి గ్రామాలండి. ఆర్ త్రీ జోన్ అంటే లో నుంచి మిడిల్ అన్నట్టు, ఓకే, కొంచెం జనాలు ఉంటారన్నట్టు, నివాస గృహాలు ఉంటాయి అది. ఆర్ ఫోర్ జోన్ అంటే డెన్సిటీ బాగా హెవీగా ఉన్నటువంటిది అన్నట్టు. ఆర్ ఫైవ్ జోన్ అంటే ఇప్పుడు ఇవి ఈ గ్రామాలకి ఈ భూములకు సంబంధించి ఎన్ని వేల ఎకరాలు అయితే ఇద్దామనుకుంటున్నారు, లైక్ ఇలా పదకొండు వందల ఎకరాలు చిల్లర. మరలా ఈ గుంటూరు జిల్లా కలెక్టర్ అడిగారట, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ అడిగారట, దాంతో మరలా ఇంకో రెండు వందల అరవై నాలుగు ఎకరాలు ఇవ్వబోతూ ఉన్నారట.
అసలు అమరావతి ప్రాంత రైతులు కావచ్చు, లేదన్నప్పుడు ఆ అమరావతి మాస్టర్ ప్లాన్లు కావచ్చు, ఏ భూమి ఎవరికి ఎక్కడ ఇవ్వాలని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు. అయినా సరే ఎందుకు ఈ రకంగా అంటే ఏ మాత్రం అమరావతి అన్నది చంద్రబాబు లేదు అన్నప్పుడు ఆ మాస్టర్ ప్లాన్ అన్న డిజైన్ అన్నది ఏదైతుందో దాని ప్రకారం వెళ్ళకూడదు, ఇది అమరావతి అనేది ఇలాగే ఉండాలి అన్న వీళ్ళు డిసైడ్ అయిపోయారు. అసలు ఇంత దారుణం అండి. నాకు తెలిసి ప్రపంచంలో ఎన్నో దేశాలలో కూడా పాలకులు వస్తుంటారు, వెళ్తూ ఉంటారు. బట్ ముందున్న పాలకుడు తీసుకున్న మంచి నిర్ణయాన్ని ఇంత దారుణంగా అయితే సర్వనాశనం చేసిన పాలకుడు అయితే నాకు తెలిసి ఇంకొకరు అయితే ఉండరు. అమరావతి ప్రాంత రైతులు ఏదైతే చెప్తున్నారో దాని ప్రకారం కానీ, అమరావతి మాస్టర్ ప్లాన్ అసలు అన్నది ఏంటి అన్నది కన్సిడర్ చేస్తే అది కానీ, అండ్ అన్నింటికి మించి మొన్న ఈ ఆర్కిటెక్చర్ డైజెస్టర్ సంబంధించిన ఇంటర్నేషనల్ వాళ్ళు వాళ్ళు ఈ అమరావతి యొక్క మాస్టర్ ప్లాన్ గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చున్నారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అద్భుతమండి అసలు ఇది. చంద్రబాబు నాయుడు రెండు వేల నాలుగు వరకు పరిపాలించున్నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చాడు. అతను చంద్రబాబు తీసుకున్న డెసిషన్స్ ఏవైతున్నాయో చెక్ చేసుకొని ఎక్స్పర్ట్స్తో మాట్లాడిన తర్వాత అవి ఆపితే ఇబ్బంది, కంటిన్యూ చేస్తేనే డెవలప్ అయింది, ఆదాయం కూడా బాగా వచ్చింది అని చెప్తే అవి ముందుకు తీసుకెళ్ళాడు. ఈరోజు హైదరాబాదు బంగారు బాతులాగా ఉంది తెలంగాణకి. కారణం ఏంటి? డెవలప్మెంట్ యాక్టివిటీస్ వాళ్ళు క్యారీ ఫార్వర్డ్ చేశారు కాబట్టి. అలా అమరావతి కూడా ఉండేది. అమరావతిలో అక్షరాల ఎనిమిది వేల ఎకరాలు ప్రభుత్వానివే. ఏది అన్ని డెవలప్మెంట్స్ పోను. ఈ ఎనిమిది వేల ఎకరాల్లో రేపటి రోజు అంతా డెవలప్ అయిన తర్వాత ఒక్కో ఎకరం అమ్మినా సరే వంద కోట్లు ఈజీగా వస్తాయి. ఎనిమిది వేలు ఇంటూ వంద కోట్లు వేయండి, ఎనిమిది వేలు అంటే ఎనభై వేలు, ఎనిమిది లక్షలు, ఎనభై లక్షల కోట్లు. అబ్బా బాబోయ్, మొత్తం అసలు ఇప్పుడు ఏం చేశాడు ఈయన? ఎక్కడ వేసిన గొంగలు అక్కడే. దానికి తోడు అమరావతిలో చంద్రబాబు నాయుడు హయాంలో కొన్ని పనులు సాగితే ఆ పనుల తాలూకు మట్టి ఉంటే ఆ రోడ్లను కూడా మొత్తం లేపుకెళ్ళిపోయారు, సర్వనాశనం చేసి పడేశారు. ఏ అమరావతిలో అయితే ఇప్పుడు వీళ్ళు భూములు ఇస్తూ ఉన్నారో అక్కడ వచ్చేసి రోడ్లు ఉన్నాయా, డ్రైనేజ్ వ్యవస్థ ఉందా, లైటింగ్ వ్యవస్థ ఉందా, ఏవి మళ్ళీ లేవు. కానీ అమాయకులు ఉండే ప్రజలు తీసుకొచ్చి మీకు మీ ఇక్కడ భూములు ఇచ్చామని చెప్పేసి నమ్మించాలి, వాళ్ళకి ఇవ్వాలి. మరలా కోర్టు తీర్పు వస్తే ఇది అంత పాజిబుల్. మరలా ఏ కాడికి కూడా ప్రజలను అమాయకులు చేయటమే తప్ప వేరేదైతే కాదండి. ప్రజలు ఇప్పటికైనా తెలుసుకోవాలి, మీరు మారాలి. పాలకుల చేతిలో కీలు బొమ్మలా మీరు ఉండొద్దండి. ఏ ఎన్టీఆర్ జిల్లాలో భూములు లేవా అండి? గుంటూరు జిల్లాలో భూములు లేవా అండి? అమరావతి మాస్టర్ ప్లాన్ ప్రకారం డిసైడ్ ఒకటి అనుకుని భూములన్నీ అక్కడ పక్కన పెట్టుకుంటే అక్కడికి వచ్చి ఎంత దారుణమా? నిజంగా దేవుడు అనేవాడు కనుక ఉంటే ఎవరైతే ఈరోజు ఇంత దారుణంగా అమరావతి సర్వనాశనం చేద్దామని అనుకుంటూ ఉన్నారు వారికి ఇవ్వాల్సిన విధంగా ఆ దేవుడే సరైన రీతిలో తీర్పు అనేది ఆయనే ఇస్తాడు.